నెల్లూరు జిల్లా కావల నియోజకవర్గం అల్లూరు మండలం సమీపంలో గల కొండాయకుంట గిరిజన కాలనీనందు గతంలో నిర్వహించిన ప్రభుత్వ పాఠశాలను మూసేయడంతో సమీపంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు వెళ్లేదానికి సరైన రోడ్లు వసతులు లేక విద్యకు దూరమై చదువులు మానేశారని దాదాపు ముప్పై కుటుంబాలు నివసించే గిరిజన కాలనీలో ప్రభుత్వం నిర్మించిన పాఠశాల అక్రమార్కుల చర్యలు చేరి వారి అవసరాలకు ఉపయోగించుకుంటున్నారని కావున నిరుపేదలైన గిరిజనులకు విద్యను అందించే విషయంపై ప్రభుత్వం దృష్టి సారించి వారికి అందుబాటులోకి ప్రభుత్వ స్కూల్స్ తిరిగి ప్రారంభించాలని జనసేన పార్టీ ఎస్టీసెల్ నాయకుడు జిల్లా మానిటరింగ్ కమిటీ సభ్యుడు దాసరి పోలయ్య డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయం స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డికి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని కావున అధికారులు వెంటనే పరిశీలించి గిరిజనులకు న్యాయం చేయాలని కోరారు ఈ స్కూల్ చిన్న చిన్న వీళ్ళు స్థల వెనక్తిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి స్కూల్లో ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వం పడుతున్నాను నువ్వు చెప్ప మరో నిమిషాలు మీ ఇష్యూ ఏంది మీకు ఎంత కావాలో ఇప్పుడు మీ స్కూల్ పెట్టి బాగుంటుందా అక్కడ పెడితే బాగుంటుంది సార్ గోరం అయిపోయి ఆడ ఆడలేక పాత్ర పని మందికి బండ్లు ఉన్నాయి పోలే రోజు పాత మా వాళ్ళు నాలుగు రోజులు ఐదు రోజులు పాత లేకపో సార్ రోజులు మేదని చెప్తా అంటారు నాకు ఫోన్ చేసి ఇంకేం చేస్తామని చెప్పి పాలు ఇస్తాను దాని వల్ల రోడ్ ఆడాలి రెండు కిలోమీటర్లు నడుచుకుంటే కష్టం కదా

లోటు మోటార్లో ఎన్ని పెట్టినారు కరెంటు ఇవ్వది కరెంటు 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 ఫ్రీ కరెంట్ లేకుండా మేటకు ఉండేది మేటర్ ఉండే కరెంటు మేటకుండదు ఇది స్థలానికి అయిపోయింది ఇది బాగా అది ఎంత బాగు చేయక తిరగ తిరగ మొత్తం మనం ఊని తిరిగిపోయింది పిల్లకాయలకి అంటే చాలా మంది ఉంటారు పెద్ద వాళ్ళని కనుక్కుంటాను ఈ స్కూల్ ఎందుకు ఎందుకని జరగట్లేదు పిల్లకాయలు కాలు నెప్పులకి దూరం బైక్లు ఉన్నాయి రోజు పాత అంటారు

రెండు మూడు నాలుగు ఐదు మంది నీ పేరు అమ్మా చెప్పు పులి ఎంత ఎందుకు ఐదు మంది పిలకాయలు నీకు ఐదు మంది ఆడపిలకాయలనా ఏ పని చేస్తారా బాను చేతి చే పిల్లకాయలు చదివకూడదా హాస్టల్ చేయకూడదా ఐదు మంది పిలకాయలు పెట్టుకొని మీరేం తెలియజేసేది ఇద్దరు ఇద్దరు ఎవరు మగ పిలకాయలా ముగ్గురు మగ పిలకాయలు ఆ చేతిలో అమ్మాయి ఎందుకు ఇద్దరు మా కనుక ప్రభుత్వం అంతా మీరు చదువుకోలేని చెప్పంటారు నేను ఒక గిరిజన నాయకుడిని ఈ రోజు వచ్చి మీ ఫ్రెండ్స్ ఇస్తే ప్రజలు మూడో క్లాస్ అంటే వదిలేసారండి ఆటలు చేస్తామండి రెండు ಅದೇ ಸರಿ ಕಲೆಕ್ಟರೇಟ್ ದೃಷ್ಟಿ మీకు స్కూల్ ఏర్పాటు పడి చేస్తా ఆ నుంచి నర్సిపోయేన ఒక రోజు వినుగో టెల్లర్ మల్ ఫారడౌలా నర్సిపాలి మాకు ఫోన్ అయిపోయాయ నేను మీరు ఫోన్ లో మీరు ఏదో మీరు ఏదో మీరు పని మీరు చూసుకుంటుండ్రి నర్సిపాలి అయిపోయాయ సమస్య అంటే మిగతా ఇన్నిళ్ళ మనులంతా అంతా ప్రక్రియ ఇదే పరిస్థితి కదా ఇక్కడ కొంతమంది బైక్ మీద తిండిలో ఒదిలే బైక్ మీద ఒదిలే పెడుతన్నగా దాదాపు 2 కిలోమీటర్ల దూరం లామా మీకు ఉపయోగపడి అదే విషయం వీళ్ళందరూ రోజు పోతు ఉపయోగపడి పోతనో పోవట్లేదు మీరు పులి సంచార్య పేరమ్మా నీ పేరు పులి వెనట్రమ్మా వీళ్ళకి వచ్చి ఐదు మంది పిల్లకాయలు అందులో వచ్చేసి ఇద్దరు మగ పిల్లకాయలు ముగ్గురు మగ పిల్లకాయలు దాడ పిల్లకాయలు వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు అంటే ఎక్కడితే ఒక్కనే పరిస్థితి వీళ్ళు పిల్లకాయలు వాళ్ళ స్కూల్ పోలంటే పెద్ద చిన్న పిల్లకాయలు వెళ్ళిపోవాలా వాళ్ళు చూసుకోవాలా సరే సుబ్బయ్ పోవాలంటే దాదాపు రెండున్నర కిలోమీటర్ ఉంటుంది వాళ్ళు తీసుకోవాలంటే జీత జీవ లేదు వీళ్ళకి వీళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు కాబట్టి ప్రభుత్వం వారు వీళ్ళకి ఇక్కడే స్కూల్లో ఒక టీచర్ని ఏర్పాటు చేసి ఉంటే బాగుంటుంది చెప్పిన వాళ్ళు వాళ్ళ పిల్లకాయలు ఎక్కడ చదువుకుంటారు సార్ అంత దూరం పోరా అంటున్నారు కాబట్టి మూడో క్లాస్ పైన అయితే నేను ఐటీఐడి కానీ మన గిరిజ్ సంకేషం వాళ్ళని చెప్పేసి వాళ్ళకి వచ్చేసి హాస్టల్ వెళ్తాను మరీ చిన్న అంటే ఇక్కడ స్కూల్ మూడు తాకనే వాళ్ళకి ఏర్పాటు చేస్తే మూడు ఐదు తాక ఏర్పడి చదువుకుంటారని చెప్పని నేను ఈరోజు ప్రభుత్వం తీసుకు తీసుకెళ్తాను మీరు చెప్పండి పిల్లకాయలు ఎడో చదివిస్తారు ఏంది మీకు కథ చెప్పు పిల్లలు సార్ ఇప్పుడు ఎనిపోవాలంటే లాంగ్ అయిపోయా ఇక్కడ దగ్గర అయితే పిల్లకాయలు ఏడే చదువుకుంటారు ఇంతకుముందు అంటే బయట ఉన్నప్పుడు ఏడాది చదువుతుంది నీ పేరు పేరమ్మ కూలీ నీ పేరు పేరెబ్బమ్మా ఎంతమంది పిల్లకల్ నీకు అదే చెప్పిన మన సారాలు కూడా వచ్చారు ఇక్కడ పడితే దగ్గరగా ఉంటుంది పిల్లకాయలకు పోవడానికి రావడానికి కూడా అంత దూరం పోయి చదవాలంటే చదవలేదు సార్ నడవలేకపోరు ఇంకో మాకులకాయలా సరే ఈ స్కూల్ ఎందుకు ఎట్టా అయిపోయింది మీకు మీ పిల్లకాయలు పోక లేకపోతే ఎట్టా పిల్లకాయలు అంటే అప్పుడు దీని ఊరు క్యాంక్ చెప్పారు మీకు ఈ స్కూల్ కట్టి ఎంత బాగా కట్టి చేసి తెల్లకాయలు పెద్దగా లేస్తే అంత పెద్ద చదువుకుని అందరూ ఇప్పుడు ఇంకా చాలా మంది పిల్లలు ఊళ్ళ ఐదో క్లాస్ చదివి మూడో క్లాస్ కూడా అందరు వెళ్తుంటారు సరే నేను మళ్ళీ వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మీకు మళ్ళీ నేను వాళ్ళ ఆఫీసు తీసుకొచ్చి చూపిస్తాను సరేనమ్మా ఇక జాగ్రత్త అట్ట పెడితే అట్టా పెట్టు చదువుకుంటేనే పిల్లకాయలు మీరు చదువుకుని వాళ్ళు చదువుకోకుండా నాశనం అయిపోతుంటారు మన గిరిజన బిల్కాయలు నా పేరు దాసరిపోలయ్య నేను జిల్లా గిలీస్ మోడలింగ్ కమిటీలో పనిచేస్తుంటాను మరియు నేను జిల్లా జనసేన పార్టీలో వ్యక్తి విభాగంలో పనిచేస్తుంటాను ఈరోజు నేను అల్లూరు మండలంలోని కొండాయిగుంట గిరిజన కాలనీకి రావటం జరిగింది ఇక్కడ వచ్చిన పిల్లకాయలు అందరూ వచ్చేసి అల్లూరు వెళ్తున్నారు కానీ ఇక్కడ నుంచి దాదాపు ఒక కిలోమీటర్ ఒక నాలుగు కిలోమీటర్ ఉంటుంది ఈ చిన్న పిల్లకాయలు ఎట్టబోతున్నారని చూసినప్పుడు ఇక్కడ పిల్లకాయలు స్కూల్ కూడా పోవట్లేదు మరియు ఇక్కడ ఈ గుంట పక్కనే ఒక స్కూల్ ప్రభుత్వం ఉంది ఈ స్కూల్ కూడా ఉపయోగించకుండా ఎవరు టీచర్ కూడా రావటం తెలిసింది కాబట్టి చూసినప్పుడు దాంట్లో కొన్ని ఈ చేపల మేత దాన్ని వేసి ఉండారు ఇన్ని నేను వచ్చి చూసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని అనుకుంటూ ఈరోజు మన ఎమ్ఆర్ఓ గారిని ఎంఏఓ గారిని మీట్ అయ్యి ఇకుండా పరిస్థితి లేని ఈ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా అని తెలుసుకొని మన కల్చర్ దృష్టికి తీసుకెళ్తానని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ వచ్చినప్పుడు చూసినప్పుడు ఇక్కడ పక్కన చిన్న పిల్లలు వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళలేదు ఏంది కారణం అంటే దూరం ఉన్నారు కాబట్టి దీని గురించి ప్రభుత్వం దృష్టి తీసుకురాని కోరుతున్నాం